అందరికీ నమస్కారం. AndhraPradesh ప్రజలందరూ మోసపోయి ఒక దుర్మార్గుని, ఒక దుష్టుడికి, మర్డర్లు చేసే వ్యక్తికి, సొంత చిన్నాయన్ని చంపిన వాడికి, తల్లిని బయటికి పంపించినోడు, చెల్లెల్ని బయటికి పంపించి వాళ్ళ మీదే కేసులు పెట్టి అటువంటి దుర్మార్గుని ఎన్నుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈరోజు ప్రజలందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకా సిగ్గు లేకుండా ఈ దుర్మార్గుని ఎందుకు రాష్ట్రంలోకి రాణిస్తున్నారు? ఇటువంటి రాక్షసుడు మనకు అవసరమా? ఇటువంటి రాక్షసుడు ఈ రాష్ట్రంలో పుట్టి ఆంధ్ర రాష్ట్రం అంటే ఇంత చేతగాని ప్రజలు ఇంత దుర్మార్గుని ఎన్నుకున్నారని భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ బాధపడుతున్నారు. ఇటువంటి దుర్మార్గుకి ఎట్లా ఓటు వేశారని. ఈరోజు ఎవరైతే తన సొంత చిన్నాయను చంపినటువంటి మర్డర్లు చేసిన వ్యక్తులను వెనకేసుకొస్తూ మళ్ళీ వాళ్లకు ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళందరినీ ఒకరికొకరు నడిపించుకుంటూ చంపుకుంటూ సాక్షులు లేకుండా మాయం చేసినట్టు దుర్మార్గుడు నువ్వు. అవినాష్ రెడ్డి మీద ఈరోజు ఇంతవరకు చేతగాక చేతులు గాజులు దొరుకుని ఏమి చేయలేకపోతున్నారే, ఎందుకు నాకు అర్థం కావడం లేదు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఎందుకు ఎలా ఆ కేసు తొక్కి పెట్టావు అంటే దాంట్లో నీ పాత్ర ఉంది కదా. నీ పాత్ర లేకుంటే ఎందుకు ఇంత ఆలస్యం చేశావు ఆ రోజు ఐదేళ్ళు? ఈరోజు సాక్షులు ఎవరుంటే చంపిస్తున్నావు, మర్డర్లు చేపిస్తున్నావు. ఇవాళ దస్తగిరి భార్య శవన దగ్గర పోయి ఇంటికి దగ్గర కొంతమంది రౌడీ ముఖం పెట్టి ఆడవాళ్ళని పంపించి ఆయమ్మని బెదిరిస్తారా? జగన్మోహన్ రెడ్డి పేరు కానీ అవినాష్ రెడ్డి పేరు కానీ ఎక్కడన్నా ఎత్తితే నిన్ను చంపేస్తాం, నీ మొగుడిని కాల్చేస్తాం, నరుకుతాము, ముక్కలు ముక్కలు చేస్తామని చెప్పారు. సిగ్గులేదా మీకు? ఇవాళ ముఖ్యమంత్రిగా పనిచేసి ఒక బాధ్యత ఉన్న వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి వంటి తప్పుడు పనులు చేసి సాక్ష్యాలు తారుమారు చేసి సాక్ష్యాలు లేకుండా మాయం చేసినటువంటి దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి సిగ్గు లజ్జ ఉంది నీకు అసలు? ఈ రాష్ట్రంలో ఎట్ట పుట్టావు? ఈ రాష్ట్రంలో అసలుకు ఈ రాష్ట్ర ప్రజలు కూడా నేను అడుగుతున్నా, ఇటువంటి దుర్మార్గుని ఎన్నుకొని రాష్ట్రానికి తీవ్ర నష్టమైపోయింది. ఈ రాష్ట్రం ఎలా అభివృద్ధి శూన్యమైపోయింది. ఐదు సంవత్సరాలు ఇలా ఆయన పనిచేసినటువంటి రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు ఆయన వెనక్కిపోయి అభివృద్ధికి సర్వనాశనం అయిపోయాం. అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. మళ్ళీ ఈ దుర్మార్గే ఇంకొకటి తోడాడు తోడు అయ్యాడు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వాడు ఇంకా పరమనీచుడు, చెత్తగాడు చెత్తగాడు వాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా మేము అనుకుంటున్నాము, మేము అధికారంలో మీ మీద అధికారంలో మాకు అనిపిస్తూ ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంకా నువ్వు మంత్రి అనుకుంటున్నావు కూడా, ఇవాళ నీకు నీ కండ కావాలని నువ్వు అంత పొగురు, నీ ఒళ్ళంత పొగురున్నట్టుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే అది చేతకాళ్ళు అనుకున్నావా? చేత కాక కాదు, మా నాయకుడు ఒక్కసారి ఊమనవరా నీ కథ తెలుస్తా. పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి దుర్మార్గుడా, నీవు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మర్డర్ చేయించి భయభ్రాంతులు చేసి ఏదో చేయాలనుకుంటున్నావు. నీకేనా అంత పెద్ద మొగోడు వాడిని అడుగుతున్నా.
నీవు మీద ఎలా నీ మీద స్మగ్లింగ్ కేసులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, అటవీ సంపద దోశారు, నాశనం చేసిన రాష్ట్రాన్ని ఎక్కడెక్కడ దండ దందా చేయాలన్నా ఎన్ని చేశావు, వేల కోట్ల రూపాయలు నీవు కానీ జగన్మోహన్ రెడ్డి గాని ఇద్దరు పోటీ మీద నువ్వెక్కువ సంపాదిస్తావా నేను ఎక్కువ సంపాదిస్తావని కోట్లు సంపాదించారు, వేల కోట్లు సంపాదించారు. ఇంకా ఆసక్తి లేదా? దానికి తోడు ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ రోజుకి మళ్ళా మేము పోగొట్టుకుంటామంటే ఎంత బాధ ఉందో మాకు అర్థం అవుతుంది. తెలుగుదేశం పార్టీ చిత్తూరు జిల్లాది, కర్నూలు జిల్లా నేనుండా ఏ ఒక్కటైనా మా తెలుగుదేశం కార్యకర్తలు మా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజానీకంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు పోయినా మాకు బాధ, మాకు ఎంతో ఇబ్బందిగా, మేము ఇవాళ మా సొంత వ్యక్తిని పోగొట్టుకున్నట్లు మేము బాధపడుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి నేను ChandrababuNaidu గారు విజ్ఞప్తి చేస్తా, సార్ దయచేసి ఈరోజు చిత్తూరు జిల్లాలో దుర్మార్గంగా ఆ మర్డర్లు చేయిస్తూ భయభ్రాంతులు చేసినటువంటి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని, ఈ దుర్మార్గుని దుర్మార్గుని వారి మీద కేసులు పెట్టి ఏదో ఒక విధంగా వారిని ఇరికించి ఇరికించకపోతే మాత్రం మన కార్యకర్తలంతా బాధపడే పరిస్థితి కానొస్తా ఉంది. అక్కడ పోలీసు యంత్రాంగం కూడా గిట్టోడని ఇయ్యాల. అక్కడ పోలీసు వాళ్ళంటే కూడా అవతల వాళ్ళకు భయం ఉండే విధంగా ఆ పోలీసు లాఠీకర్ర ఏంటో రుచి చూపించే విధంగా ఇవాళ అక్కడ బాధ్యతల కింద వాళ్ళ కింద ఒప్పక చెప్పకపోతే ఇలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కరు కూడా దొరకరు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా బాధపడుతున్నారు, ఎలా ఇంకా ఇంత ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇలా అధికారం మేమున్నాం అని కార్యకర్తలంతా భయభ్రాంతులు భయపడే పరిస్థితి వస్తుందంటే ఈ పెద్దిరెడ్డి రామచంద్ర వాడు పెద్ద మొగోడు అనుకున్నాడు. ఇటువంటి దుర్మార్గులు ఇంకా ఆటలు సాగకుండా ఈయన్ని కట్టుదిట్టం చేసి మనం అన్ని విధాల మన కార్యకర్తలను కాపాడుకునే విధంగా మనకు ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను.